రేవంత్ రెడ్డి కొంత చమత్కారంగా ఎద్దేవా అయితే చేశారు కేటీఆర్ను ఉద్దేశించి. బీఆర్ఎస్ నేతలు బీజేపీతో చీకటి ఒప్పందం చేసుకున్నారంటూ కూడా విమర్శించారు. ఇక పేమెంట్ కోటాలో రేవంత్ సీఎం అయ్యారా అంటూ కూడా కేటీఆర్ మరొక రకంగా ప్రశ్నించారు. కేంద్రాన్ని యాచిస్తే నిధులు రావు, శాసించి తెచ్చుకోవాలని కేటీఆర్ అంటున్నారు. అసలు తెలంగాణ ప్ర ఆ పేరే ప్రస్తావన లేకుండా కేంద్రం బడ్జెట్ పెట్టడం తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ దుమారం పెరిగిపోతోంది. అటు ప్రభుత్వంలో ఆర్టీసీ విలీనం ఆలస్యం పైన కూడా అసెంబ్లీలో హరీష్ రావు ఫైర్ అయ్యారు. ఆర్టీసీ నిధుల్ని గత ప్రభుత్వం వాడుకుందంటూ కూడా అంటే మంత్రి పొన్నం ప్రభాకర్ అటు బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడినటువంటి సందర్భం కూడా కనిపించింది. వీటన్నింటి అంశంలో అటు కేంద్ర బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన లేకపోవడం తెలంగాణకు అన్యాయం జరిగిందంటూ కూడా ఒక వాదన ఇప్పుడు బలంగా వినిపిస్తోంది. రైట్, ఒకసారి మాట్లాడదాం ప్రైమ్ టైం డిబేట్లో. మనతో పాటు టీపీసీసీ నాయకులు లింగం యాదవ్ గారు జాయిన్ కాబోతున్నారు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి అనిల్ కుమార్ గారు, భారతీయ జనతా పార్టీ నుంచి గంగాపురం వెంకటరెడ్డి గారు, అట్ the same time Narasimharao గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు. ముందుగా వెంకటరెడ్డి గారు,
చెప్పండి.
వెంకటరెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ నాయకులకు తెలంగాణలో డిఫెన్స్ లో పడ్డారా, మోహన్ చూపించలేనటువంటి పరిస్థితిలో పడ్డారా, సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితిలోకి బీజేపీ వచ్చిందా? ఇప్పటికే ముప్పై ఐదు శాతం ఓటు బ్యాంకింగ్ తోటి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని వెనక్కి నెట్టి బీజేపీ ముందడుగు వేసినటువంటి క్రమం. సో ఇట్లా నేపథ్యంలో బి తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం అన్యాయం చేస్తోంది అంటూ ఈరోజు అసెంబ్లీ మొత్తం కూడా అదే వాదన.
అవును,
అటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఢిల్లీలో దీక్ష చేస్తామంటూ కూడా ముఖ్యమంత్రి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. నెక్స్ట్ బీజేపీ తెలంగాణలో ఎట్లాంటి పరిస్థితి ఉండబోతోంది? అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకవేళ దీక్షకు దిగితే సరే కేసీఆర్ వస్తారా, దీక్షకు కేటీఆర్ వస్తారా, వాళ్ళ రాజకీయ వైరం ఎట్లా ఉంటుందన్నటువంటి విషయం పక్కన పెడితే ఎందుకో సవతల్లి ప్రేమ చూపిస్తోంది భారతీయ జనతా పార్టీ తెలంగాణ పైన అన్నది ప్రధానంగా ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తున్నటువంటి అంశం. ఏం చెప్తారు?
ఒకటి శ్రీకాంత్ గారు, గత రెండు రోజుల నుంచి జరుగుతున్నటువంటిది కాంగ్రెస్ వాళ్ళు, టిఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నటువంటిది అర్థరహితమైనటువంటి చర్చ. నిన్న ప్రవేశపెట్టిన